Environment day, June 5 అంటే ప్రపంచ పర్యావరణ దినం. ఈరోజు ఇది ఒక పండుగగా ఆంధ్రప్రదేశ్లో జరగడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా విజయవాడలో ఈ ప్రోగ్రాము ఘనంగా మన హెడ్ ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ జూన్ 5కి ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది గ్లోబల్గా డిసైడ్ చేస్తారు. సో ఈసారి ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ అని చెప్పి ఒక థీమ్ ఇచ్చారు. అంటే ప్లాస్టిక్ అనే ఒక మెటీరియల్ని ఎండ్ చేయాలి అని చెప్పి ఒక థీమ్ ఇచ్చారు మనకు. మన జిల్లాలో ఈరోజు 4,36,000 చెట్లు జిల్లా వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి నాటుతున్నాము. పొద్దున్నే కూడా ఇక్కడ ఒక స్కూల్ స్టూడెంట్స్ని, కాలేజ్ స్టూడెంట్స్ని వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఒక 150 చెట్ల వరకు ఈ నగరవనంలో కూడా నాటడం జరిగింది. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. Panchayat Raj, education, agriculture, horticulture, DWAMA, DPAP, ITDA, sericulture, mines, health, rural department, municipal administration, ఇంకా అన్ని డిపార్ట్మెంట్ని కూడా మనము ఇన్వాల్వ్ చేస్తూ జిల్లాలో ఈరోజు 4,36,000 చెట్లని నాటుతాం. ప్లస్ ఈ ఒక్క మాన్సూన్ సీజన్లో 21,000, 21 లక్షలు చెట్లని ఈ ఒక 4-5 నెలల్లో మనం నాటాలని చెప్పి డిసైడ్ చేశాము. ఈ చెట్లలో మనకు లోకల్లో ఉండే నేటివ్ స్పీషీస్ కానీ, fruit bearing, shade bearing, economically significant species, ఇక్కడ లోకల్లో మంచిగా వచ్చే చెట్లని కూడా మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాం. దాంట్లో మనకు మొదటిగా ఎర్రచందనం ఉంది, నీమ్ ఉంది, టీకుడ్ ఉంది, జామున్, ఉసిరి, బ్యాంబూ, చింత, దానిమ్మ, ఏగిస, గంగరావి, జామ, మద్ది ఇలాంటి రకరకాల 40 నుంచి 50 రకాల చెట్లని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ ఒక చెట్లని ఇన్స్టిట్యూషన్ క్యాంపసెస్లో, స్కూల్స్లో, కాలేజ్లో, గవర్నమెంట్ ల్యాండ్స్లో, రోడ్ సైడ్స్లో, స్కూల్లో, యూనివర్సిటీలో, మైనింగ్ ఏరియాలో, ఇండస్ట్రియల్ ఏరియాలో ఎక్కడెక్కడ వేకెంట్ ఉన్నాయో అన్ని ఏరియాస్లో కూడా నాటాలి అని చెప్పి ప్రభుత్వం ఒక ఆబ్జెక్టివ్గా తీసుకోంది. మన జిల్లాలో, అన్నమయ్య జిల్లాని మీరు చూస్తే 7,95,100 హెక్టార్లు విస్తీర్ణం ఉంటుంది అన్నమయ్యలో. దాంట్లో 36% మనకు అడవి ఉంటుంది. మీరు చూసింటారు, రాజంపేట, కోడూరు, బాలపల్లి, ఈ పక్కనంతా అంతా కలిపి మన జిల్లాలో 2,87,527 హెక్టార్లు మనకు అడవి ఉంటుంది. That accounts to 36%. So మన జిల్లాలో 36% ఫారెస్ట్ ఉంటుంది. దీంట్లో మనకు ఆరు రేంజ్లు ఉంటాయి. బాలపల్లి, చిట్వేల్, కోడూరు, రాజంపేట, సానిపాయ, పీలేరు, మదనపల్లి, రాయచోటి, ఇక్కడ అన్ని చోట్ల కూడా మనకి అడవులు ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మనకు wildlife sanctuaries plus national parks కూడా ఇక్కడ ఉంది. చాలా మందికి ఇది తెలియకపోవచ్చు. వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది మనకి ఇక్కడ పెనుశిల నరసింహస్వామి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని ఒకటి ఉంది మన దగ్గర. అది చిట్వేల్ మండలంలో వస్తుంది. దాంట్లో చాలా మంది దాన్ని అడవిగా చూస్తుంటారు. దాని లోపల టైగర్ కూడా ఉంది ఇప్పుడు. It's one of the happy moment. We have tiger, leopard, ఎలుగుబంటిలు, ఇలాగా నానా రకాల జంతువులు కూడా దాంట్లో ఉన్నాయి. దాని తర్వాత వెంకటేశ్వర వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని మనకు బాలపల్లి రేంజ్లో, కోడూరులో, మనకు తిరుపతి బాక్రాపేట, సో చుట్టుపక్కల ప్రాంతంలో ఉంటాయి. అది మన బాలపల్లి రేంజ్లో ఉంటుంది. ఇది మనకు అందరికీ తెలిసినట్టు ఒకే ఒక్క బయోస్పియర్ రిజర్వ్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. దాని పేరు శేషాచలం అని. మన తిరుపతి, అన్నమయ్య ఇవన్నీ కూడా ఆ శేషాచలంలోనే వస్తాయి. మనకు ఈ యొక్క అడవి ప్రాంతంలో సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ వర్క్స్ కూడా మనం చేస్తుంటాము. మినీ పర్కులేషన్ ట్యాంక్స్ ఉన్నాయి, water holes, saucer pits, desilting works, check dams. చాలా ఇంకా పడే వర్షాన్ని, నీటిని అక్కడే ఆపాలి అని చెప్పి రకరకాల వర్క్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉంటుంది. మనకు ప్లాంటేషన్స్ కూడా దాదాపు 1000 హెక్టార్లు ప్రతి సంవత్సరం కూడా ప్లాంటింగ్ కూడా చేస్తుంటాము. దీంతో పాటు కొత్తగా నాలుగు నగరవనాలు పెట్టాము. దాంట్లో ఒకటి ఎస్ఆర్ పాలెం, ఇంకా మదనపల్లిలో ఒకటి ఉంది, రాయచోటిలో ఒకటి ఉంది, కోడూరులో కూడా ఒకటి ఉంది. మనకు ఈ జిల్లాలో మీరందరూ అడవి చూసింటారు. ఈ అడవి లోపల ఏమేమి జంతువులు ఉన్నాయని చాలా మంది తెలియకపోవచ్చు మీకు. నేను జస్ట్ మనకు లోపల కెమెరా ట్రాప్స్ పెట్టి ఆ ఒక ఫొటోస్ కూడా మనం తీసాము.